అందరికీ నమస్కారం. నేను మీ విపిఆర్. పూర్వం ఒక ఊరికి విపరీతమైనటువంటి వర్షాల మూలంగా వరదలు వచ్చి ఆ ఊరు మునిగిపోయే ప్రమాదం వస్తుంది. దీంతో ఆ ఊరిలో ఉన్న అందరు కూడా పక్క ఊరికి వెళ్దామని చెప్పేసి బయలుదేరుతారు. అయితే ఆ ఊరు దాటాలంటే మధ్యలో నది ఉంటుంది. ఆ నదిని దాటాలి. అయితే ఒకే ఒక పడవ ఉంటుంది. ఆ పడవ ద్వారా మాత్రమే ఊరు ప్రజలందరూ పక్క విలేజ్కి వెళ్ళాలి. అయితే దాదాపు ఊరిలో ఒక ఇద్దరు తప్ప అందరూ పడవతో నిండిపోవడం జరుగుతుంది. అయితే ఆ ఇద్దరు ఎవరంటే, ఒక అతను బిచ్చగాడు, ఇంకొక వ్యక్తి ఆ ఊరిలోనే అతి ధనవంతుడైనటువంటి సోమయ్య అనేటువంటి వ్యక్తి, చాలా పిసినారి, పిల్లికి బిచ్చం పెట్టినటువంటి వ్యక్తి. అయితే పడవలో ఒకరికి మాత్రమే ప్లేస్ ఉంటుంది, ఇంకొకరికి ఉండదు. దీంతో పడవ యజమాని మీ ఇద్దరిలో ఎవరు రావాలి అనేది పడవలో ఉన్నటువంటి వాళ్ళే చెప్పాలి అని చెప్పేసి వాళ్ళకే విడిచిపెట్టడం జరుగుతుంది. దీంతో పడవలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒకే ఒక మాట అనడం జరుగుతుంది. ఏమిటయ్యా అంటే, ఎవరికి ఉపయోగం లేని వాళ్ళను వదిలేస్తున్నామో బిచ్చగాన్ని మాత్రం మేము మాతో పడవలో ఎక్కించుకుంటామని చెప్పేసి అంటారు. దీంతో ఒక్కసారిగా కోపానికి వచ్చినటువంటి సోమయ్య, అత్యంత ధనవంతుడైనటువంటి నన్ను మీరు ఎవరికి ఉపయోగం లేనివాడు అని చెప్పేసి అంటారా అని చెప్పేసి అంటారు సోమయ్య అంటాడు. దీంతో వాళ్ళు ఇలా అంటారు, బిచ్చగాడి వల్ల మేము అతనికి చేసేటువంటి దానం వల్ల మాకు కొంత పుణ్యం వస్తుంది, కానీ నీ వల్ల మాకు ఏమీ ప్రయోజనం లేదు. నీవు ఎవరికి ఏ రకమైనటువంటి సహాయం చేయవు, కాబట్టి నీవు మాతో పడవ ఎక్కడానికి అవసరం లేదు అని చెప్పేసి గ్రామస్తులందరూ అంటారు. దీంతో తను చేసిన దానికి నిజమే అని చెప్పేసి పశ్చాత్తాపడడం జరుగుతుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సంపాదించడం ముఖ్యం కాదు, ఆ సంపాదించిన దాన్ని ఇతరులకు ఎంతో కొంత సహాయం చేయడం కూడా చాలా ముఖ్యము. అంటే ప్రతి ఒక్కరి కూడా తమకు తోచినంతలో కొంత ఉపకారము చేయాలి. జై హింద్.